మున్సిపల్ ఎన్నికల్లో గెలుపెవరిది? ఓటరన్న పట్టం కట్టేదెవరికి? ఇవే ఇప్పుడివే Telangana లో మిలియన్ డాలర్ల ప్రశ్నలు. మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్కు అంత రెడీ అయింది. మరి కాసేపట్లోనే రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. కొన్ని గంటల్లోనే విజేతల వివరాలు తేలిపోనున్నాయి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
Telangana లో అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మున్సిపల్ ఎన్నికల ఫలితాలు కొన్ని గంటల్లోనే వెలువడనున్నాయి. కాసేపట్లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఏడు కార్పొరేషన్ల పరిధిలో నాలుగు వందల పద్నాలుగు వార్డు డివిజన్లు, నూట పదహారు మున్సిపాలిటీల్లో రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులు కలిపి మొత్తం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు ఎన్నికలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు కేంద్రాల్లో ఓట్లు లెక్కిస్తారు. కౌంటింగ్కు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు బుధవారం పోలింగ్ జరిగింది. బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైన పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది అభ్యర్థుల భవితవ్యం కొన్ని గంటల్లో తేలనుంది. మున్సిపల్ ఎన్నికల్లో డెబ్బై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ ఎన్నికల్లో పోలైన ఓట్లను ఇవాళ లెక్కిస్తారు. కౌంటింగ్ సెంటర్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. దాదాపు పన్నెండు వేల మంది పోలీసులను భద్రత కోసం వినియోగిస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు విధించారు. కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, నల్గొండ కార్పొరేషన్ల కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇవాళ సాయంత్రానికి ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. మెజార్టీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను ఏ పార్టీ గెలిచిందన్న దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఫిబ్రవరి పద్నాలుగున మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నిక నిర్వహించనున్నారు. అదే రోజు deputy mayor, municipal chairman, deputy chairman ఎన్నిక జరగనుంది. ఫిబ్రవరి పదహారున వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. అదే రోజు వార్డు సభ్యుల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నారు.